బలాన్ని ఇచ్చేట్టుగా ఈ వ్యవస్థ కొనసాగాలని మీ అందరికీ సూచన చేస్తూ ఈ అద్భుతమైన మహాలక్ష్మి అమ్మవారి ఆరాధనలో పాల్గొన్న మీ అందరికీ అనేక కోటి.
సంగారెడ్డి పట్టణంలోని శ్రీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా సౌభాగ్యవ్రతము కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు సుమంగలిగా ఉండాలని సౌభాగ్యవ్రతం చేశారు.
శ్రీవత్సవం శ్రీకరగ్రహం
అన్నం తీస్తున్నావా అన్న?
భజే నిజం.
కొని అమ్మవారి పైన వేసి అమ్మవారిని ప్రార్థించండి. ఓం యజ్ఞేన యజ్ఞమే దేవాః కర్మాణి బ్రహ్మాణ్యాస్తి విమానస ప్రభుర్వే సాక్షాత్ దేవాః క్షేమాయ.
నీరాజనం క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహామంగ చక్కదనములకెల్ల వెలుగుని శోభనము నీరాజనం నీరాజనం క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయం నీరాజనం నీరాజనం.
జై శ్రీమన్నారాయణ. అందరికీ బద్రీ క్షేత్రం నుంచి ఆశీస్సులు అందించాలి. అరవింద విరాజించినటువంటి బద్రీనారాయణ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలి అని ఆశీస్సులు ఈ అద్భుతమైనటువంటి గురువార వ్రతంలో పాల్గొన్నారు. అందరూ కూడా చక్కగా వ్రతంలో మీ అందరికీ మెండుగా అమ్మవారు పరిపూర్ణమైన అనుగ్రహం ఇవ్వాలి. అందరూ చేస్తారు కుంకుమ.
జై శ్రీమన్నారాయణ. శ్రావణ మాసం మామూలుగా రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. కాకుంటే మేము శ్రీ వైకుంఠపురంలో ఈరోజు నాలుగో శుక్రవారం సౌభాగ్య వ్రతం, అంటే వరలక్ష్మి వ్రతమే సౌభాగ్య వ్రతం కింద జరుపుకున్నాం. అనేక మంది సౌభాగ్యనులతో అమ్మవారికి కుంకుమార్చన జరిగింది. అలాగే హారతి పాటలు, తాంబూలాలు, వచ్చిన వాళ్ళకి పసుబొట్లు సమర్పించారు. ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు వచ్చారు. ఇది ఎల్లప్పుడూ ప్రతి శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం జరుగుతుంది. ఈసారి భక్తులు వచ్చారు, వచ్చేసరికి ఇంకా రావాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
వరలక్ష్మి వ్రతము అందరికీ శుభాకాంక్షలు. వైకుంఠపురంలో అంగరంగ వైభోగంగా జరిగిందని కోరుకుంటున్నాము. శుభాకాంక్షలు అందరికీ, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
అందరికీ జై శ్రీమన్నారాయణ. ఇక్కడ ఈ వైకుంఠపురములో ఈరోజు వరలక్ష్మి సామూహిక వరలక్ష్మి వ్రతాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. అందరికీ జై శ్రీమన్నారాయణ.
ఆయన అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అడియన్ రామానుజదాసి సుమిత్ర. ఈ వరలక్ష్మి వ్రతం నాలుగో వారం సౌభాగ్య వ్రతం నాలుగో వారం సౌభాగ్య వ్రతం జరిగింది. వరలక్ష్మి వ్రతం చాలా చక్కగా జరిపారు. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!